గురు రారెడ్డి.
నేను చెప్పినా కదా,
పెట్టే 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 పెట్టే. సరే వెనక్కి వచ్చే. వెనక్కి రానా రెడ్డి లోకది. వా ప్రెస్ వాళ్ళు దావిచ్చండి, మీరు ఉండండి. ఈడే ఈడే చాలే. రెడ్డి మధ్యలో పెట్టు రెడ్డి. అన్న ఈడే పెట్టలేనా?
మళ్ళీ జనాలు వచ్చేసి
అన్న ఈడే నా సైడ్ రానా, మేము వీడియో తీసుకుంటా అంటే వచ్చే. పెట్టు పెట్టండి. హెచ్ఎం టీవీ కనపాలి, హెచ్ఎం టీవీ కనపాలి చూడు. అభి హెచ్ఎం టీవీ కనపాలి. రెడీ
రెడీయా?
రెడీ, హెచ్ఎం టీవీ కనపచ్చలేదు చూడు.
ఓకేనా?
తల ఇటు పెట్టు అభి, పైకి పెట్టు,
ఓకేనా?
ముందుకు ముందుకు పెట్టు రెడీ.
ఇవాళ
హెచ్ఎం టీవీ కనపడియా?
ఎంత వ్యతిరేకత ఉంది వైసీపీ గవర్నమెంట్ మీద కానీ, రోజా మీద కానీ, జగన్మోహన్ రెడ్డి మీద కానీ. వాళ్ళు చేస్తున్న అరాచకాలు, పరాక్రమాలు చూస్తుంటే ప్రజలు బేసారిపోయారు, విసుగెత్తిపోయారు. ఇవాళ ఎక్కడ పోయినా సుస్పష్టంగా కనపడతా ఉంది.
కొద్ది పైకి లేపు రెడ్డి.
ఏ ఏ వీధి పోయినా, ఏ వాడ పోయినా, ఏ ఊరు పోయినా కూడా ఇంత అరాచక ప్రభుత్వం మేము చూడలేదు, ఇంత చేతగాని ప్రభుత్వం మేము చూడలేదు, ఇంత అంటే నికృష్టమైన గవర్నమెంట్ మేము చూడలేదని చెప్పే భావన అయితే ఎక్కడ పోయినా వాళ్ళ వాళ్ళని ఎక్స్ప్రెస్ చేస్తా ఉన్నారు జనాలు అయితే. ఇవాళ దానికి పర్యవ మనం చూడొచ్చు ఒక ఉదాహరణే. ఇవాళ జనాలు కూడా తండోపతండాలుగా వచ్చి నువ్వు నామినేషన్ వేస్తున్నావు, ఖచ్చితంగా మిమ్మల్ని మీ అంటే మేము ఉన్నాము, మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పి వాళ్ళు ధైర్యం మాకు ఇస్తా ఉన్నారు.
అయ్యప్ప లోగో కనపడలే అయ్యప్ప.
మేము వాళ్ళ కోసం పోరాడుతున్నాం, జనాల కోసం పోరాడుతున్నాం, జనాల కోసం వచ్చాం, జనాల నుంచే వచ్చాం మేమంతా కూడా. ఖచ్చితంగా జనాలు ఆదరిస్తారని నమ్ముతా ఉన్నాం. మేము ఇవాళ ఎలక్షన్ అనేది కూడా జగన్ వర్సెస్ జనం కానీ తెలుగుదేశం వర్సెస్ వైసీపీ కానే కాదు. ఎందుకంటే అతను చేస్తున్న ప్రజా వ్యతిరేక పరిపాలన, ప్రజా అణగదొక్కే పరిపాలనని ప్రజలు రేపు తిరస్కరించబోతున్న ఎలక్షన్లో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఆదరించబోతున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం ఏర్పాటు చేయబోతా ఉంది. నగిరిలో కూడా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా మంచి మెజారిటీ గెలవబోతా ఉంది. ఆ ప్రజా ఆశీర్వాదం మాకుంది కాబట్టి నేను ధైర్యంగా చెప్పగలను, మేము ఖచ్చితంగా గెలుస్తున్నామని చెప్పి.
Facebook live.
తీసేస్తా, దింపేస్తా ఉండు.
అదేమవుతుంది, వెనకాల ఫుల్ అయ్యింటారు లోడ్. నడువులు పోయిపా.
తీసేస్తా, దింపేస్తా ఉండు.
అయిపోయింది.
హలో.
ఎట్లు ఇస్తారంటున్నాడు, ఎట్లా ఇస్తారో చేసి చూపిస్తా. మా ఆడబిడ్డ నిధి ఒక్కొక్కరికి పదహైదు వందలు నెలకు.
బాలన్న గారి నాయకత్వం, బాలన్న గారి నాయకత్వం, బాలన్న గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సైడ్ లో దిగామని చెప్పండి. సైడ్ లో ఉండేవాళ్ళని, సైడ్ లో ఉండేవాళ్ళు దయచేసి దిగేయండి.
పదహైదు వందలు, ఇద్దరుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు వేల ఐదు వందలు, నలుగురుంటే ఆరు వేలు. ఆంక్షలు లేవు, ఎంతమంది ఉంటే అంతమందికి ఆడబిడ్డ నిధి ఇచ్చే బాధ్యత నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క తల్లికి వందనం, ఒక బిడ్డ ఉంటే పదహైదు వేలు సంవత్సరానికి, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు.
ప్లీజ్ టైం అయింది, టైం అయింది, కొద్దిగా కొద్దిగా క్లీన్ చేయాలి, టైం అయిపోయింది.
ఓపికంటే నలుగురి కళ్ళల్లా పదహైదు వేలు పెరగతా ఉంటుంది.
అన్న పదకొండు గంటలకంతా తహసీల్దార్ గారి ఆఫీసులో ఉండాలా ప్లీజ్.
జనాభా మన సంపద, అదే ఆస్తి. వాళ్ళని చదివిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి ఈ యువతకే ఉంది. అది నిరూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దీపం నేనే పెట్టా, దీపం ఆర్పేశారు, రేట్లు పెరిగిపోయినాయి, మీరు గ్యాస్ కూడా వాడే పరిస్థితులు లేరు. అందుకే నా తెలుగింటి ఆడబిడ్డల కోసం మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తాం. ఉచిత ప్రయాణ సౌకర్యం, ఎక్కడికి పోవాలన్నా దర్జాగా వెళ్ళండి, బస్సులో కూర్చోండి, మిమ్మల్ని చూసి ఏమి అడగకుండా మీకు ఇష్టమైన చోట దిగడానికి అనుమతి ఇచ్చే విధంగా ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తున్నా. ఇది కాకుండా అన్నదాత, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. రైతు దెబ్బతిన్న రోజున రాజ్యం కూలిపోతుంది. రైతే రాజు, ఆ రాజు చేసే బాధ్యత మాదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. అన్నదాత కింద ఇరవై వేలు సంవత్సరానికి ఇస్తాం. ఇంకో పక్కన ఎక్కడికక్కడ సబ్సిడీలు ఇస్తాం, డ్రిప్ ఇరిగేషన్ ఇస్తాం, సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం. మళ్లీ రాయలసీమని రతనాల సీమ చేసే బాధ్యత మా మిత్ర పక్షాలని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. యువత, యువగళం, ఇరవై లక్షల ఉద్యోగాలు మీకోసం వెయిట్ చేస్తున్నాయి. వచ్చిన తొలి రోజునే సంతకం పెడతా. మెగా డిఎస్సి ఊహించిన విధంగా ఇస్తాను మీకు. అరవై రోజుల్లో పూర్తి చేస్తాను. గవర్నమెంట్ లో ఉద్యోగాలు ఇస్తాం. మనం వస్తే ఇండస్ట్రీస్ ఆటోమేటిక్ గా వస్తాయి, అవునా కాదా? అది మన బ్రాండ్.
సైడ్ లో మీరు అద్దాలు తట్టొద్దండి ప్లీజ్.
అందుకని ఉద్యోగం వచ్చే వరకు అమ్మా నాన్న పైన ఆధారపడకుండా నెలకు మూడు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నా మాదని మీకు అందరికీ హామీ ఇస్తున్నా. ఇంటింటికి మంచినీరు ట్యాప్ ద్వారా మంచినీరు ఇచ్చి నేనే కరెంటు మీకు అందరికి కూడా పేదవాళ్ళ కరెంట్ ఇచ్చాం, ఇంటింటికి మరుగుదొడ్లు కట్టించాం, అదే మాదిరిగా వంట గ్యాస్ ఇచ్చాం. ఇప్పుడు నీళ్లు కూడా నాణ్యమైన ప్రొటెక్ట్ వాటర్ స్కీమ్ పెట్టి ట్యాప్ ద్వారా నీళ్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం.
కొద్దిగా కొద్దిగా ఫాస్ట్ గా కొద్దిగా ముందు ఉండే వాళ్ళు కొద్దిగా వదలండి మా టైం అవుతుంది, కొద్దిగా మూవ్ అవునా ఫాస్ట్ ఫాస్ట్.
లేకుండా మొదటి తారీఖున వృద్ధులకి, వితంతువులకి అందరికీ నాలుగు వేల రూపాయలు పింఛను మీ ఇంటికే పంపిస్తాం. మళ్ళీ
కొద్దిగా ముందు వాళ్ళు పోండి, సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
ఎవరికి అనుమానం వద్దు. రెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మూడు వేలు నాలుగు ఇన్స్టాల్మెంట్లు చేశాడు. ఇప్పుడు హామీ ఇస్తున్నా, మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు చేస్తా, ఇంటికే పంపిస్తా, మొదటి తారీఖే ఇస్తా. అంతేకాదు, నెల రెండు నెలలు బంధువుల ఇంటికి పోతే తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చే పద్ధతి తీసుకొస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా బీసీలందరికీ యాభై సంవత్సరాలకే పింఛనిస్తా. రెండో పక్క భాను భాను ప్రకాష్ భాను ప్రకాష్ భాను ప్రకాష్ సర్వేలు చేశా, మీరన్నా ఓట్లేశారు. ఐవీఆర్ సరిగ్గా జ్ఞాపకం ఉందా మీకు? ఐవీఆర్ఎస్ లో బ్రహ్మాండంగా ఓట్లేశారు కాబట్టి మీరు మెచ్చిన అభ్యర్థికి నేను సీట్ ఇచ్చా.
కపిల్ ముందు బండి కొద్దిగా క్లియర్ చేయి.
అవునా కాదా?
ఉదయ్ కొద్దిగా ముందు క్లియర్ చేయి.
గెలిపించుకునే బాధ్యత మీదవునా కాదా? గెలిపించిన తర్వాత అండగా నేను ఉంటా. ముద్దు కృష్ణమనాయుడిని తలపించే విధంగా ప్రజాసేవ చేస్తాడు భాను. చేపిస్తా, హ్యాండ్ హోల్డింగ్ చేస్తా, చేపిస్తా.
జెండా ఎత్తువా, డ్రైవర్కి అడ్డంగా పెట్టు జెండా.
మీకు అనుమానం అవసరంలా. మంచి మెజార్టీ మీరు గెలిపించండి. భానుని ఒక మంచి నాయకుడిగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. ఏ తమ్ముళ్ళు సిద్ధమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇవి చూసిన తర్వాత ఇద్దరికి కూడా మిత్రపక్షాలు, మూడు పక్షాలు ఎన్డీఏ అభ్యర్థులుగా, రెండో పక్క భాను భాను ప్రకాష్ భాను ప్రకాష్ భాను ప్రకాష్ సర్వేలు చేశా, మీరంతా ఓట్లేశారు. ఐవీఆర్ సనిగారు జ్ఞాపకం ఉందా మీకు? ఐవీఆర్ అసలు బ్రహ్మాండంగా ఓట్లేశారు కాబట్టి.
అవినీతి పాలనలో అరాచకం పెరిగెనో, ప్రజలు మోసపోయెరో, రైతులను నట్టేట ముంచినారు చూడరే, భూమి కబ్జా చేసెను, చేనేత కార్మికులకు కన్నీళ్ళే మిగిలెను, నిస్సహాయులాయెను, ఉద్యోగులను నిండా ముంచినారు చూడరు, బతుకులాగమాయెను, గాలికి వదిలేసినారే కాలేరు నగరి కాల్వ, నీరు లేదు, అందుకే కదిలిండు చూడు భాను ప్రకాశన్నను, వెంట నడువు సెల్లె. నగరి గడ్డ మీద, నగరి గడ్డ మీద, నగరి గడ్డ మీద తన్నే పుట్టిందో తమ్ముడా, టీడీపీ జెండలెత్తి పోరుకు సయ్యన్నరో చెల్లెలా. కష్టజీవుల కథలు కల్లారా చూసరో గాలి భాను ప్రకాష్ అనురాగును వేగ ముందుకేసరే. గడ్డ మీద, నగరి గడ్డ మీద తన్నే పుట్టిందో తమ్ముడా.
ఇప్పుడు ఇప్పుడు
హలో హలో, ర్యాలీకి వెనకాల, బండికి వెనకాల ఉండే వాళ్ళంతా కొంచెం ముందుకు రండి. బండికి వెనకాల ఉండే వాళ్ళంతా కొంచెం ముందుకు రావాలి. ముందెళ్ళండి, ముందెళ్ళండి కొద్దిగా. ప్రచార రథానికి వెనకాల ఉండే వాళ్ళంతా కొంచెం ముందుకు రండి.
జై టీడీపీ,
జై టీడీపీ.
సింగముల అడుగులు అడుగేస్తావా తమ్ముడా? chandrababu ఆశయాల వారధైనాడు గాలి భాను ప్రకాశన్న, దేశన్న ఆలోచన రూపమైనాడు భాను ప్రకాశన్న, కర్షక బిడ్డల అండదండ ఇతడు గాలి భాను ప్రకాశన్న. గెలుపు ఓటేస్తే బతుకు మారునన్నాడు మన భాను ప్రకాశన్న. ఉన్నానంటే అండగా నిలిచిండురు గాలి భాను ప్రకాశన్న. మారిన బతుకుల్లో ఆశ జ్యోతి ఆయరు మన భాను ప్రకాశన్న. నగరి గడ్డ మీద, నగరి గడ్డ మీద, నగరి గడ్డ మీద దండే పుట్టిండు వస్తవా తమ్ముడా. తెలుగుదేశం జెండలెత్తి పోరుకు సయ్యన్నరు వస్తవా చెల్లెలా. అవినీతి పాలనలో అరాచకం పెరిగెను, ప్రజలు మోసపోయెను, రైతులను నట్టేట ముంచినారు చూడరు, భూమి కబ్జా చేసెను, చేనేత కార్మికులకు కన్నీళ్ళే మిగిలెను, నిస్సహాయురాయెను, ఉద్యోగులను నిండా ముంచినారు చూడరు, బతుకులాగమాయెను, గాలికి వదిలేసినారు గాలేరు నగరి కాల్వ, నీరు లేదురో, అందుకే కదిలిండు చూడు భాను ప్రకాశన్నరు, పెద్ద నడుగు సెల్లెరా. నగరి గడ్డ మీద, నగరి గడ్డ మీద, నగరి గడ్డ మీద దండే పుట్టిందో వస్తవా తమ్ముడా. టీడీపీ జెండలెత్తి పోరుకు సయ్యన్నరు వస్తవా చెల్లెలా.
కష్టజీవుల కథలు కల్లారా చూసరు గాలి భాను ప్రకాశన్న రాకులు చేయగా ముందుకేసనే మన భాను ప్రకాశన్న. అందరూ ఏలిన గాని మారని మన బతుకులు గాలి భాను ప్రకాశన్న. కలు మార్పు కొరకు ముందుకొచ్చినాడు మన భాను ప్రకాశన్న. నగరి అభివృద్ధి తన ధ్యేయం అన్నాడు గాలి భాను ప్రకాశన్న. అన్ని వర్గాల ప్రజల అండతోని గదిలేదో మన భాను ప్రకాశన్న. నగరి గడ్డ మీద, నగరి గడ్డ మీద, నగరి గడ్డ మీద కన్నే పుట్టిందో మా తమ్ముడో. తెలుగుదేశం జెండలెత్తి పోరుకు సయ్యన్నారు చెల్లెలా. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అన్నను గెలిపిద్దమా, అన్నను గెలిపిద్దమా. మతాలు.
ராயலசீமா முத்தண்ணன் கொடுத்த மங்காத தங்கம் அஞ்சாத சிங்கம். ராயலசீமா முத்தண்ணன் கொடுத்த மங்காத தங்கம் நம் அஞ்சாத சிங்கம். முத்தண்ணன் பேர காப்பாத்த போற வாரிசு வந்தாச்சு வட்டத்தம் வாங்க. நகரி தொகுதியில நாயுடுகா ராசியில காலி பானு பிரகாஷ் அண்ணன் நிற்கிறார். டிடிபி கொடி தேரிலேறி பவனி வரும் காலி பானு பிரகாஷ் அண்ணன் சொல்லுறார். ராயலசீமா முத்தண்ணன் கொடுத்த மங்காத தங்கம் மஞ்சாத சிங்கம். முத்தண்ணன் பேர காப்பாத்த போற வாரிசு வந்தாச்சு வட்டத்தம் வாங்க. ஏழை பாழை யார் போனாலும் அண்ணன் வீட்டுல சம மரியாதை. தொகுதி நலமே சொந்த நலமா சேவை செய்ய நம்ம அண்ணன் போல யாரு? முத்தண்ணன் போல் நாட்டுக்கு உழைக்க வந்தார் அண்ணன் வறுமைய ஒழிக்க. நகரி கதர் போல் கரை இல்லாத கைக்கு சொந்தம் வாணண்ணன் பாரு. நகரி தொகுதியில நாயுடுகா ராசியில காலி பானு பிரகாஷ் அண்ணன் நிற்கிறார். டிடிபி கொடி தேரிலேறி பவனி வரும் காலி பானு பிரகாஷ் அண்ணன் சொல்லுறார்.
Chandrababu ఆశయాల వారధైనాడు.